రాష్ట్ర గీతం నిడివి 2:30 నిమిషాలు. ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, cm revanth reddy kiravani మరి రాష్ట్ర గీతంగా jaya jayahe telanganaను రూపొందించమని చెప్పినట్టు తెలుస్తా ఉన్నది. మరి kiravani ఏవైతే ఆ వెర్షన్లు ఇచ్చిండో మరి వాటిని cm revanth reddy పరిశీలిస్తున్నట్టు మనకు కనబడతా ఉన్నది. jaya jayahe telanganaకు తుది రూపు. మొత్తం 3 వెర్షన్లను సిద్ధం చేసిన kiravani మూడింటిని విన్న ముఖ్యమంత్రి రేవంత్. సోనియా చేతుల మీదుగా 2న విడుదల. నేడో రేపు మళ్ళీ సమీక్షనున్న సీఎం. పుస్తకావిష్కరణకు నేడు కేరళకు, అక్కడి నుంచి ఢిల్లీ వెళ్లి సోనియాను రాష్ట్ర దశాబ్ది వేడుకకు ఆహ్వానించే ఛాన్స్. అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు మరి ఈసారి ఈ జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మరి సోనియా గాంధీని ఇన్విటేషన్ చేసి మరి ఆమె చేతుల మీదుగా ఈ గీతాన్ని ఆవిష్కరించనున్నట్టు తెలుస్తా ఉన్నది. దానికోసం మరి కేరళ వెళ్ళి అక్కడ పుస్తక ఆవిష్కరణలో పాల్గొని అక్కడి నుంచి సోనియా గాంధీని కలిసి మరి ఇన్విటేషన్ చేయబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. రాష్ట్ర గీతం jaya jayahe telangana నిడివి దాదాపు ఖరారైంది. ప్రభుత్వం సూత్రప్రాయంగా 2 నిమిషాల 30 సెకండ్ల నిడివికి ఓకే చేసినట్టు తెలుస్తుంది. ఇందులో 4 చరణాలు ఉండనున్నట్లు సమాచారం. రాష్ట్ర గీతంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంగీత దర్శకుడు kiravaniతో ఆదివారం ఆయన స్టూడియోలో భేటీ అయ్యారు. గేయానికి సంబంధించి 3 వెర్షన్లను kiravani సిద్ధం చేసి రేవంత్కు వినిపించారు. వాటిలో 2:30 నిమిషాల నిడివి. అయితే ఏదైతే మరి 3 వర్షన్లు kiravani తయారు చేసిండో మరి వాటిని cm revanth reddy విన్నాడు. అయితే అందులో పూర్తి స్థాయిలో ఒక పాట ఉండబోతా ఉన్నది. అట్లనే కొంచెం డ్యూరేషన్ తక్కువ ఉండి 4 చరణాలతో ఒక పాట ఉండబోతా ఉన్నది. మరి దానిని cm revanth reddy okay చేసినట్టు తెలుస్తా ఉన్నది. 2:30 సెకండ్లు. అయితే ఎక్కడన్నా ప్రేయర్ చేసేటప్పుడు కానీ ఇంకేదైనా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు చాలా లేట్ అయిపోతుంది, 5 నిమిషాలు 6 నిమిషాలు అంటే కాబట్టి దానిని కుదించి 2:30 నిమిషాలు చేసినట్టు తెలుస్తా ఉన్నది. ఇక దీనిని మనం 2వ తారీఖున వినబోతా ఉన్నాం. jaya jayahe telangana ande sri రాసిన పాటను.